అనుదీప్ అనుదీప్ అన్న, ఆ, ఏం లేదు, సినిమా చూ చూసావన్నా నువ్వు?
చూసిన బేటా, చూసిన.
నిజంగా నిజంగా చూసావన్నా?
ఏ చూసిన, నిజంగా చూసిన, చూసినా చూసినా చూసిన.
ఏ ఏమేమి నచ్చిందన్న?
ఏ అదే మీ నువ్వు అమ్మాయి కోసం లవ్ ప్రపోజ్ చేసే వీడియో ఉంటుంది కదా, అది చాలా హిలేరియస్ అనిపించింది.
ఏం నచ్చిందన్న? సి- సింగపూర్లో సాంగ్
సింగపూర్లో సాంగ్ చాలా బాగుంది బేటా.
సాంగ్ అదే ఎ- ఎడారిలో ఒక ఫైట్ సీన్ ఉంటుంది అన్న.
ఆ జైలు అది లేదు లేదు సినిమాలో.
అదే.
అదే
thank you అన్న, thank you అన్న, thank you.
చూసిన, నిజంగా చూసిన సినిమా. To be frank ఏంటంటే ఫస్ట్ నేను చూ చూసినా, బట్ ఫస్ట్లో నేను చూడలేదు సినిమా. తర్వాత చాలా కొంతమంది ఫోన్ చేసి మీకు స్పెషల్ thanks చేసారు సినిమాలు అంటే నాకెందుకు ఇచ్చారని చెప్పి అప్పుడే వెళ్ళి చూసిన త్రిపుల్ ఏలో. నేను ఛాలెంజ్ చేసిన చేసిన సినిమా ఏదైనా సినిమా కామెడీ సినిమా అయితే చాలా హ్యాపీగా ఉంటుంది నాకు. నేను మౌలి కంటెంట్ ఫస్ట్ నుంచి యూట్యూబ్లో చూస్తూ ఉన్నాను. నేను చాలా క్రేజీ Mouli Talks అదినా. సో చాలా క్రేజీ కామెడీ ఉంటుంది, చాలా డీప్ అబ్జర్వేషన్ ఉంటుంది మౌలికి. సో మౌలి ఇంకా చాలా సినిమాలు సెలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నా, చాలా ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటున్నా.